శ్రీరంగమంగళమణిం కరుణానివాసం శ్రీవేంకటాద్రిశిఖరాలయకాలమేఘం శ్రీహస్తిశైలశిఖరోజ్జ్వలపారిజాతం శ్రీశం నమామి శిరసా యదుశైలజీపం. శ్రీమతే రామానుజాయ నమః. పాలకొల్లులో వేంచేసినటువంటి శ్రీభూసమేత శ్రీ అష్టభుజ లక్ష్మీనారాయణ స్వామి వారి యొక్క దివ్య సన్నిధిలో ధనుర్మాస వ్రత మహోత్సవాలలో భాగంగా 19వ రోజు పెరుమాళ్ళు రంగనాథ పెరుమాళ్ళుగా అందరినీ కూడా అనుగ్రహిస్తున్నారు. ఒక హస్తాన్ని శిరస్సు ఎందు ఉంచుకుని, ఒక హస్తాన్ని మోచేతి ఎందు ఉంచుకుని చక్కనైనటువంటి తిరువడి దర్శనాన్ని అనుగ్రహిస్తూ సకలాభరణ లాంఛితుడిగా వేంచేసి ఉండి శ్రీవత్స లాంఛనాలను ధరింపజేసుకుని అందరినీ కూడా చిరుమందహాసంతో దర్శింపజేస్తున్నాడు. అందరూ కూడా దర్శించండి. వారి పాదాల యందు ఉన్నటువంటి గోదానాచియార్ చక్కనైనటువంటి జడని అలంకరించుకుని ఉత్తు వెళక్కరియ కోట్టుక్కాల్ కట్టిల్ మేల్ అని చెప్పిన విధంగా చక్కనైనటువంటి మెత్తన్న పంచశయనత్తిన్ చక్కనైనటువంటి శయన తిరుక్కోలంలో స్వామి అందమైనటువంటి పాన్పుని ఆధారంగా చేసుకుని చక్కగా శయనించి వేంచేసున్నాడు. అందరూ కూడా చక్కగా సేవించండి, తరించండి. గోవిందా గోవిందా.
ఏమొస్తాయో తెలుసుకోవాలి. దానికి విరోధి స్వరూపం అని పేరు. ఈ ఐదు రకాల స్వరూపాలు తెలుసుకుంటే అప్పుడు పరమాత్మని పొందగలం. ఈ ఐదు ఐదు అని చెప్పడంలో అంతరార్థం ఇది మాట. అయినటువంటి మంచం మీద కోట్లుక్క కట్టిన మేల్ మెత్తెండ్ర లక్షణాలు కలిగి అత్యంత మృదువుగా దౌలత్వం కలిగి ఉన్నటువంటి ఒకనొక గొప్పదైనటువంటి ఆ చెండు పట్టుకుని పరమాత్మను పట్టుకుని ఇద్దరిని కూడా ఆలింగనం చేసుకుని ఆ రెండింటిని కూడా అమ్మ అక్కడ వేయించేసి రక్షించమ్మా, నడుచుకుంటూ రా, ఈ నడక సౌందర్యం చూడాలి.